ఇసుకేస్తే రాలనంత జనం, ఇంచు కూడా కనిపించని త్రివేణి తీరం, పాపాల్ని కడిగేసి మోక్షాన్నిచ్చే పవిత్ర సంగమ ప్రదేశం, నూట నలభై నాలుగేళ్లకొకసారి వచ్చే మహావైభవం, ఈ భూమి మీద జరిగే అత్యంత గొప్ప ఆధ్యాత్మిక ఉత్సవం మహాకుంభమేళా. అత్యంత అరుదైన ఈ మేళాకు ఊహించని రీతిలో భక్తులు తరలి వెళ్తున్నారు. ఇప్పుడు దేశంలోని దారులన్నీ ప్రయాగ వైపే వెళ్తున్నాయి. యాత్రికులంతా మహాకుంభమేళా వైపే కదులుతున్నారు. ఇప్పటికే యాభై ఐదు కోట్ల మందికి పైగా త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించారంటే మహాకుంభమేళా ఎంత గొప్పగా సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. మహాకుంభమేళా అంటేనే సమస్త హిందువులు ఎంతో పవిత్రంగా భావించే మహోత్సవం. హిందువుల అతిపెద్ద ఆధ్యాత్మిక మహోత్సవం. అణువణువునా ప్రసరించే భక్తిభావంతో భారతీయ సనాతన ధర్మానికి ప్రతిరూపంగా నిలిచే అత్యంత గొప్ప మేళా. ఈ పవిత్ర ఉత్సవంలో పాల్గొనేందుకు భారతీయులంతా ప్రయాగ వైపు కదులుతున్న అద్భుత క్షణాలివి. మానవ చరిత్రలోనే ఏ మతపరమైన, సాంస్కృతిక, సామాజిక, ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఇంత జనం పాల్గొనలేదు. దేశ విదేశాల నుంచి భారీ సంఖ్యలో సామాన్యులు, ప్రముఖులు తరలివచ్చి గంగా, యమున, సరస్వతి కలిచే పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలాచరిస్తున్నారు. అందుకే మహాకుంభమేళా ఈ ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన ఉత్సవంగా నిలుస్తుంది. కోట్లాది మంది భక్తులు, లక్షలాది మంది సాధువులు, ప్రపంచం నలుమూలల నుంచి తరలివస్తున్న యాత్రికులతో ప్రయాగ్రాజ్ కిక్కిరిసిపోతుంది. ఈ మహాకుంభమేళా ఈ మొత్తం దేశాన్ని ఆధ్యాత్మిక భావనలో మునిగి తేలేలా చేసింది. ఇంతమంది భక్తజనకోటి ఒకచోట చేరే ఈ గొప్ప వేడుక గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటోంది. ఈ గొప్ప ఆధ్యాత్మిక వేడుకతో ప్రయాగ్రాజ్ వైభవోపేతంగా వెలిగిపోతుంది. నలభై ఐదు కోట్ల మందికి పైగా వస్తారనే అంచనాలను కూడా మించి భక్తజనం ఊహించని రీతిలో కుంభమేళాకు తరలి వెళ్తున్నారు. ఇప్పటికే అంచనా వేసిన దానికన్నా పది కోట్ల మంది ఎక్కువ భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. భారతదేశంలో నూట నలభై కోట్ల మందికి పైగా జనాభా ఉంటే వారిలో నూట పది కోట్ల మంది సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నారు. వీరిలో దాదాపు సగం మంది ఈ మహాకుంభమేళా సమయంలో ప్రయాగ్రాజ్లోని పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. మహాశివరాత్రి నాటికి ఈ సంఖ్య అరవై కోట్లు కూడా దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
మహాకుంభమేళా మొదలవడానికి ముందు నలభై ఐదు కోట్ల మంది యాత్రికులు మాత్రమే వస్తారని అంచనా వేశారు. కానీ ఫిబ్రవరి పద్నాలుగు నాటికే యాభై కోట్ల మార్కు దాటింది. ఇప్పుడది యాభై ఐదు కోట్ల మార్క్ని చేరుకుంది. ఒక్క జనవరి ఇరవై తొమ్మిదిన విశేషమైన మౌని అమావాస్య రోజునే దాదాపు ఎనిమిది కోట్ల మంది ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు ఆచరించారు. అదే మకర సంక్రాంతి రోజున మూడున్నర కోట్ల మంది, జనవరి ముప్పైన రెండు కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. సనాతన సంప్రదాయం, వారసత్వానికి ఇదో గొప్ప ప్రతీకగా నిలుస్తోంది. ఈ భూమండలంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన హిందూ మహోత్సవంగా కుంభమేళా రికార్డులు సృష్టిస్తోంది. నూట నలభై నాలుగేళ్లకోసారి వచ్చే ఈ అరుదైన ఆధ్యాత్మిక వైభవాన్ని కనులారా చూసేందుకు, తనివి తీరా ఆస్వాదించేందుకు కోట్లాది మంది ప్రజలు త్రివేణి సంగమానికి వెళ్తున్నారు. పవిత్ర పుణ్యస్నానాలు ఆచరించి పుణ్యాత్ములవుతున్నారు.